గ్లామర్ ఫీల్డ్లో పోటీని తట్టుకుని నిలదొక్కుకోవడం మామూలు విషయం కాదు. వారానికో కొత్త హీరోయిన్ పరిచయమయ్యే సినీ ఇండస్ట్రీలో హీరోయిన్లుగా రాణించడం అందరికీ సాధ్యం కాదు. అందం, అభినయంతో పాటుగా ఎంతో కొంత అదృష్టం కూడా తోడైతేనే అవకాశాలు అందుతాయి. ఇక్కడ సక్సెస్ ఒక్కటే మాట్లాడుతుంది కనుక మంచి హిట్లు పడితేనే కొన్నాళ్ల పాటు స్టార్ గా ఉంటారు. వరుస ఫ్లాప్లు పడితే మాత్రం ఆఫర్లకు దూరం అవుతారు. అందుకే స్క్రిప్ట్ ఎంపిక చేసుకునే విషయంలో ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. హీరోయిన్ శ్రీలీలను తీసుకుంటే పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఫస్ట్ మూవీతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. తన గ్లామర్ తో, డాన్స్లతో తెలుగు ఆడియన్స్ ను ఆకట్టుకుంది. ధమాకా హిట్ అయిన తర్వాత స్టార్ ప్రొడక్షన్ హౌసెస్ నుంచి క్రేజీ ఆఫర్లు అమ్మడి తలుపు తట్టాయి. స్టార్ హీరోల సినిమాల్లో నటించే ఛాన్సులు వచ్చాయి. దీంతో గత ఏడాది సెప్టెంబర్ నుంచి ఈ ఏడాది జనవరి వరకు నెలకొక సినిమా చొప్పున ప్రేక్షకుల ముందుకు వచ్చింది శ్రీలీల. అయితే హిట్ల కంటే ఫ్లాప్లు ఎక్కువగా పడడంతో ఆమె చుట్టూ ఒక్కసారిగా నెగిటివిటీ వచ్చి పడింది. sreeleela హీరోయిన్ గా నటించిన స్కంద, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ లాంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయాలు చవిచూశాయి. భగవంత్ కేసరి క్రెడిట్ బాలయ్య ఖాతాలోకి వెళ్లిపోయింది. మహేష్ బాబుతో చేసిన గుంటూరు కారం మూవీ సైతం ఈ బ్యూటీకి ఏమాత్రం హెల్ప్ అవ్వలేదు. దీంతో యంగ్ బ్యూటీకి టాలీవుడ్ లో ఇక కష్టమే అనే కమెంట్లు వినిపించాయి. డాన్స్, యాక్టింగ్ స్కిల్స్ ఉన్నప్పటికీ రెగ్యులర్ హీరోయిన్ పాత్రలే చేస్తూ ఉండడం, కొత్త తరహా రోల్స్ లో కనిపించకపోవడంతో ఎక్కువ కాలం ఇండస్ట్రీలో ఉండగలదా అని నెటిజన్లు సోషల్ మీడియాలో సందేహాలు వ్యక్తం చేశారు. sreeleela అటు కీర్తి సురేష్, సాయి పల్లవి లాంటి హీరోయిన్ల మాదిరిగా ఇంపాక్ట్ క్రియేట్ చేయడం లేదని, ఇటు బాలీవుడ్ హీరోయిన్ల గ్లామరస్ క్యారెక్టర్స్ లో అంత పర్ఫెక్ట్ గా సూట్ అవ్వడం లేదనే ఫీలింగ్ లో తెలుగు ఆడియన్స్ ఉన్నారనే మాట కూడా ఫిలిం సర్కిల్స్ లో వినిపిస్తుంది. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని sreeleela ఇప్పుడు స్క్రిప్ట్స్ విషయంలో తగినంత జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు అర్థమవుతుంది. ఏది పడితే అది సైన్ చేయకుండా చాలా సెలెక్టివ్ గా సినిమాలు ఎంపిక చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే కొన్ని బాలీవుడ్ ఆఫర్స్ కూడా రిజెక్ట్ చేసినట్టుగా టాక్ వినిపిస్తోంది. గుంటూరు కారం తర్వాత గ్యాప్ తీసుకున్న sreeleela ప్రస్తుతం నితిన్ కు జోడీగా రాబిన్ హుడ్ సినిమా చేస్తోంది. అలానే రవితేజ, భాను భోగవరపు కాంబోలో తెరకెక్కనున్న RT75 సినిమాలోనూ హీరోయిన్ గా చేస్తోంది. ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ ప్రాజెక్ట్ కూడా sreeleela చేతిలోనే ఉంది. జాన్వీ కపూర్ లాంటి బాలీవుడ్ హీరోయిన్లు, భాగ్యశ్రీ బోర్సే లాంటి కొత్త అందాలు క్రేజీ ఆఫర్లు అందుకుంటున్న సమయంలో సౌత్ లో sreeleela కెరియర్ ఎలా సాగుతుందో వేచి చూడాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.